సింగూర్ ప్రాజెక్టుకి భారీగా వరద ఉధృతి, రెండు గేట్లను ఎత్తి దిగువకు నీటిని విడుదల చేసిన రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనర్సింహ. జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి మరియు అధికారులతో కలిసి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనర్సింహ నాలుగు మరియు ఆరు నంబర్లు గల రెండు గేట్లను ఒకటి పాయింట్ ఐదు సున్నా మీటర్ల ఎత్తున ఎత్తి దిగువకు నీటిని విడుదల చేశారు. మంత్రి దామోదర మాట్లాడుతూ రెండు క్రస్ట్ గేట్ల ద్వారా పదహారు వేల రెండు వందల ఎనభై నాలుగు క్యూసెక్కులు జెన్కో పవర్ ఉత్పత్తికి రెండు వేల ఎనిమిది వందల ఇరవై రెండు క్యూసెక్కులు మొత్తంగా అవుట్ ఫ్లో పంతొమ్మిది వేల నూట ఆరు క్యూసెక్కుల నీరు విడుదల చేసినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో సింగూర్ ప్రాజెక్ట్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
కదన్నా, కనిపిస్తుందా? ఏం తీస్తున్నావేమో వీడియో.
సింగూరుకు వరద నీరు వచ్చింది. సింగూరు సామర్థ్యం ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది టీఎంసీలు. సింగూరుకి ఈరోజు వరద రావడము, సింగూరు నిండడం అంటే శుభసూచకం. ఇవాళ వరద నీరు మళ్ళీ మనం విడుదల చేశాము. ఈరోజు రెండు గేట్లు ఒక త్రీ ఫీట్ ఫోర్ ఫీట్ హైట్లో నీరు విడుదల చేశాం. సుమారు పదహారు వందల క్యూసెక్లు ప్లస్ జెన్కో కింద ఒక నాలుగు వేల క్యూసెక్స్లు అంటే ఇరవై వేల క్యూసెక్స్ల నీటి విడుదల చేశాము. విడుదలైన ఈరోజు ఇన్ఫ్లో వన్ పాయింట్ సెవెన్ దాకా ఉంది, అవుట్ఫ్లో వన్ పాయింట్ ఫైవ్ దాకా ఉన్నది. తర్వాత దీనివల్ల అంటే బ్యాలెన్స్ చేసుకొని రాబోయే కాలంలో మా ప్రాంతంలో రైతులు మళ్ళీ ఇంకో పంట వేసుకోవచ్చు. సింగూరు కాలువ ద్వారా నీళ్లు కూడా ఈ ప్రాంతానికి విడుదల చేస్తాం. ధన్యవాదాలు.
సార్, ఇప్పటికే భారీ వర్షాల నేపథ్యంలో ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా కూడా పంట నష్టం పోయింది సార్. దాన్ని
పంట ఎక్కడ నష్టపోయినా యంత్రాంగం అనేది అప్రమత్తం ఉన్నది, రికార్డు చేసుకుంటున్నది. కూలిన ఇల్లే కానీ, పాక్షికంగా కూలినదే కానీ, లేదా పంట నష్టమే కానీ దానికి ప్రభుత్వం ఖచ్చితంగా పరిహారం చెల్లిస్తుంది.
అలాగే కొన్ని చోట్ల ఇల్లు కూడా కూలిపోయింది
అదే నేను కదా నేను కదా పార్షియల్లీ కానీ పూర్తిగా డ్యామేజ్ అయినా దానికి పరిహారమే కానీ కొత్త ఇల్లే కానీ మంజూరు చేస్తాం.
సార్. నిన్న.